Good morning all of you. చాలామంది నన్ను రిపీటెడ్గా కాల్ చేసి సార్ కట్ ఆఫ్లు ఎట్లుంటాయి, అసలు ఏంటి పరిస్థితి అని అడుగుతున్నారు. నేను ఈరోజు మెయిన్గా రావడానికి కారణం APSP గురించి చెప్పడానికి మాత్రమే వచ్చాను, సివిల్ గురించి కాదు. సివిల్కి సంబంధించి నేను ఇంకా అంత డెప్త్కి పోలేదు, అన్ని డిస్టిక్ల నుంచి క్లారిటీ తీసుకోలేదు కాబట్టి నేను సివిల్ గురించి చెప్పట్లేదు, ఓన్లీ APSP గురించి మాత్రమే చెప్తున్నాను. APSP గురించి చెప్పేటప్పుడు ఒక వన్ మినిట్ మాత్రమే సివిల్ గురించి ఒక చిన్న హోప్ చెప్తాను, అంతే, ఎక్కువ కూడా చెప్పను. ఎక్కువగా మనం అనుకున్న విధంగా అందరికీ హైయెస్ట్ మార్క్స్ అంటూ రాలేదు. చాలామంది కొంతమంది మాత్రమే ఫీడ్బ్యాక్ తీసుకొని హైయెస్ట్ మార్క్స్ని డిసైడ్ చేశారు. కాబట్టి మీరు టెన్షన్ పడకాకండి హెవీగా, నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, దీనికి ఈ జాబ్ రాదేమో ఆ జాబ్ రాదేమో. APSP క్లారిటీ వస్తే ఆటోమేటిక్ మీకు సివిల్ కూడా క్లారిటీ వస్తుంది. కాబట్టి మీరేం టెన్షన్ పడకాకండి. పోతే నెక్స్ట్ ఏంట్రా అంటే అమ్మాయిలు ఏదైతే కడప, చిత్తూరు, అనంతపూరు, కర్నూలు, ఈస్ట్ గోదావరి, గుంటూరు ఈ జిల్లాల్లో ఏవైతే ఉన్నాయో వీళ్ళు అమ్మాయిలు ఎయిటీ వరకు మ్యాక్సిమం ఎయిటీ మార్క్స్ వరకు అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఈ డిస్టిక్లో ఉన్న ఏదైతే అనంతపూర్, చిత్తూరు, కడప, కర్నూలు, ఈస్ట్ గోదావరి, గుంటూరు జిల్లాల్లో ఉన్న అమ్మాయిలు ఎయిటీ మార్క్స్ వరకు కూడా ప్రతి ఒక్కరి కట్ ఆఫ్ వస్తుంది. కాబట్టి మీరు ఎక్కువ హండ్రెడ్ మినిట్స్ హండ్రెడ్ మార్క్స్ దాటిన వాళ్ళు ఏమి ఎక్కువ లేరు. కాబట్టి అందరూ యావరేజ్గా ఎయిటీ టు నైంటీ మార్క్స్ మధ్యలోనే ఉన్నారు. టెన్ పర్సెంట్ మాత్రమే హండ్రెడ్ దాటారు. మిగిలిన వాళ్ళంతా maximum eighty to ninety five marks మధ్యలో ఉన్నారు. ఇది ఇంతవరకు మాత్రమే. ఏపీఎస్పికి వస్తే మనకున్న నూట యాభై పోస్టులు ఎంత ఎంత పోతే యావరేజ్ మనము రెండు వేల మూడు వందల పోస్టులు పెట్టుకున్నాము. ఈ రెండు వేల మూడు వందల పోస్టులకి మన కాంపిటీషన్ అన్ని జిల్లాల్లో ఎలా ఉంటుంది ఈ రెండు వేల మూడు వందల పోస్టులు? ఇప్పుడు మనం తీసుకుంటే ఏదైతే కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, ఈస్ట్ గోదావరి, గుంటూరు ఈ జిల్లాలలో ప్రతి జిల్లాలలో మూడు వందల పోస్టుల కంటే ఎక్కువే ఉన్నాయి. ప్రతి జిల్లాలో చూసుకున్నామంటే మూడు వందల పోస్టులు, కర్నూలులో మాత్రమే టూ నైన్టీ చేంజ్ ఎంత ఉన్నాయి. యావరేజ్ ప్రతి జిల్లాలో మూడు వందల పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడి నుంచి దీంట్లో ఈ జిల్లాలో నూట నలభై ఎనిమిది మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. వన్ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయినా కూడా వీళ్ళ కట్ ఆఫ్ ఓపెన్లో మ్యాక్సిమం ఓపెన్లో తీసుకున్నా కూడా one twenty to one twenty five, one twenty నుంచి వన్ ట్వంటీ ఫైవ్ వరకు ఈ కట్ ఆఫ్లో ఉంటాయి అన్నమాట. నేను నాకు రిపీటెడ్గా కాల్స్ వచ్చిన దాంట్లో అయితే ఒక కర్నూలు మాత్రమే ఎక్కువగా వన్ థర్టీలో ఉన్నారు అనమాట. అందరూ one thirty to one forty మధ్యలో ఉన్నారు. నేను విన్న నాకు మెసేజ్ పెట్టిన దాంట్లో నేను ఎక్కువగా విన్నది కర్నూలు అనమాట. ఈ కడప చిత్తూరు జిల్లాలో అన్ని మార్క్స్ వచ్చిన వాళ్ళు అంటే వన్ థర్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళు లేరు. మళ్ళీ వన్ ఫార్టీ వచ్చిన వాళ్ళు ఒక ఫైవ్ టు టెన్ మెంబర్స్ అంతే, ఫైవ్ టు టెన్ మెంబర్స్ ఉన్నారు అంతే. కానీ ఎక్కువగా దీంట్లో ఈ మార్క్స్ వాళ్ళు ఉన్నారు one thirty to one forty. కానీ ఈ రేంజ్లో ఉండే మార్క్స్ ఈ రెండు జిల్లాల్లో లేదు. కడప చిత్తూరు జిల్లాలో ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎక్కువ లేరు. ఓకే, మీకు చిన్న క్లారిటీ, సివిల్ గురించి చిన్న క్లారిటీ ఉంటేనే ఏపీఎస్పి చెప్పేది అర్థమవుతుంది కాబట్టి నేను ఈ క్లారిటీ ఇస్తున్నాను మీకు. ఓకేనా? నెక్స్ట్ అనంతపురం, ఈస్ట్ గోదావరి, గుంటూరు ఈ మూడు జిల్లాలలో తీసుకుంటే దీంట్లో కూడా సేమ్ ఏంటి ఈ సిచ్యువేషన్స్, ఇది నూట నలభై నూట ఇరవై ఐదు మధ్యలో ఈ వీటిల్లో వీటిలో ఉన్నారు. కానీ మీకు మెయిన్గా ఇప్పటి వరకు నూట ఇరవై ఐదు కట్ ఆఫ్లు ఉంటాయి. కానీ మీరు తీసుకున్న ఏదైతే శ్రీకాకుళము, నెక్స్ట్ వచ్చేసి విజయనగరం, నెక్స్ట్ వచ్చేసి వైజాగ్, నెక్స్ట్ వచ్చేసి వెస్ట్ గోదావరి, వీటిల్లో హైయెస్ట్ కట్ ఆఫ్ ఉంటుంది. అంటే దాదాపు నూట యాభై నుంచి నూట ముప్పై వరకు వచ్చేదానికి కట్ ఆఫ్ అవకాశం ఉంది వీటిల్లో మాత్రమే. మిగతా వాళ్ళు వీడియోల్లో ఏం చెప్పారో ఏంటో నాకు తెలియదు. నేను సివిల్ గురించి చెప్పకపోవడానికి కారణం ఏంటంటే ఈ యూట్యూబ్ పైన ఎక్కువ ఫోకస్ చేసి నేను నాకు అంత అవసరం లేదు కాబట్టి నా జాబ్లో నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బిజీగా ఉన్నాను కాబట్టి ఏపీఎస్పి పైన గ్రిప్ ఉంది కాబట్టి దానికోసమని నేను క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ఈ కట్ ఆఫ్లు ఇంతవరకు ఉన్నాయి వన్ థర్టీ వరకు. కాబట్టి ఈ జిల్లాల్లో నూట ముప్పై నుంచి నూట ఇరవై ఐదు ఉండే వాళ్ళు ఏదైతే ఈ నూట ముప్పై నుంచి నూట ఇరవై ఐదు ఉన్న వాళ్ళు వాళ్ళు మొత్తం కూడా ఈ జిల్లాలో నాన్ లోకల్ పోస్ట్ అంటే ఏదైతే ఓపెన్ పోస్ట్ ఉంటాయో దాంట్లో కొట్టేదానికి అవకాశం ఉంటుంది. క్లియరా? అంటే ఇవి నూట ఏదైతే నూట ఇరవై ఐదు నూట ఇరవై అన్నాను కదా, ఇది ఓపెన్లో వచ్చే పోస్టులు అనమాట. ఓకేనా? ఓపెన్లో వచ్చే పోస్టులు క్యాస్ట్కి వచ్చే లోపల చాలా తగ్గుతాయి. ఓకే, అది నేను డిస్కస్ చేయలేదు. ఓన్లీ ఓపెన్ ఓపెన్కి సంబంధించి మాత్రమే నేను క్లారిటీ ఇస్తున్నాను. ఇక్కడ ఓపెన్లో వన్ థర్టీ వరకు కట్ ఆఫ్ అయిపోతే ఏది ఈ జిల్లాలో ఈ కట్ ఆఫ్ అంతా నెక్స్ట్ ఈ జిల్లాలకు వస్తుంది. ఓకేనా? ఇది క్లారిటీ. అంటే మనకు ఎంతవరకు అంటే ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే యావరేజ్గా అన్ని జిల్లాల్లో కలిపి నూట ఇరవైకి ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుంది. మ్యాక్సిమం ప్రతి ఒక్కరి మార్కులు నూట పదహైదు నుంచి నూట ఇరవై మధ్యలో ఉంటాయి. ఈ మార్క్స్తో ఉన్న ఒక వ్యక్తి ఏపీఎస్పీకి పోతున్నాడు అనమాట. ఓకేనా? ఇది ఇప్పటి వరకు సివిల్లో ఉన్న జిల్లాలకు సంబంధించి చిన్న క్లారిటీ. నెక్స్ట్ APSP చూద్దాం మనము. ఏపీఎస్పిలో ప్రతి జిల్లాకి నేనేం చెప్పాను, నూట ఇరవై మార్కుల వరకు అవకాశం ఉంది అని చెప్పాను కదా. నూట ఇరవై మార్కులు ఇప్పుడు కట్ ఆఫ్కి వస్తాడు అనుకున్నాను. స్టేట్ మొత్తానికి కలిపి నూట ఇరవై మార్కులు వన్ ట్వంటీ మార్క్స్ పెట్టుకొని స్టేట్ మొత్తం అంతా కలిపినా కూడా సెవెంటీ మార్క్స్, నూట ఇరవై ప్లస్ సెవెంటీ మార్క్స్ పెట్టుకొని వాడి క్యాస్ట్, నేను క్యాస్ట్లో చెప్తే ఇది వన్ టెన్ కూడా పోతుందేమో క్యాస్ట్ పరంగా పెట్టుకుంటే. నేను ఓపెన్లో చెప్తే క్యాస్ట్ కూడా అర్థమవుతుంది మీకు, బాగా అర్థం చేసుకొని సార్ ఏందో ఇంత హైయెస్ట్ చెప్తున్నాడు ఇంత తక్కువ చెప్తున్నాడు కాదు, నేను రియాలిటీ చెప్తున్నాను. మీకు ఎవరికైతే బిల్డింగ్ అయితే వాళ్ళే తీసుకోండి, చిన్న క్లారిటీ కోసం మాత్రమే. ఓకేనా? ఇది ఓపెన్లో నూట ఇరవై మార్కులు ఉండేడు ఒకడు వచ్చాడు, వాడు డెబ్బై మార్కులతో పెట్టుకున్నాడు. ఇది ఇది గ్రౌండ్, ఇది రిటర్న్ ఎగ్జామ్. ఈ ఎగ్జామ్తో సివిల్ కట్ ఆఫ్ అయిపోయి ఒక ఏ ఓసీ వ్యక్తి మాత్రం వచ్చాడు అనుకుందాం, వాడికి డెబ్బై మార్కులు. ఓకేనా? ఇలాంటి పర్సన్స్ అంటే ఈ డెబ్బై ప్లస్ దీంట్లో సగం అరవై అంటే APSP కూడా ఓపెన్ స్టార్టింగ్ నూట ముప్పై వచ్చేదానికి అవకాశం ఉంది. కానీ మొత్తం స్టేట్ మొత్తం ఇలాంటి వ్యక్తుల్లో ఉంటారా అంటే ఎంత పర్సెంట్ ఉంటారు? మహా అంటే three hundred to four hundred తీసుకున్నాం. ఆ రాష్ట్రం మొత్తం కలిసి ఈ పర్సంటేజ్లో మహా అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాం. ఐదు వందల మంది కంటే ఎక్కువ ఉండరు.
ఓకేనా? స్టార్టింగ్ స్టార్టింగ్ పోస్ట్ మాత్రమే చెప్పాను నేను. సార్ నూట ముప్పై ఏంది సార్, నూట ముప్పై సివిల్ వస్తుందంటే ఎట్లా వస్తుంది? ఇలా వచ్చేదానికి అవకాశం ఉందా? నూట ఇరవైలో ఒక ఓసీ వ్యక్తి కట్ అయిపోయి వాడు కానీ డెబ్బై మార్కులు వచ్చిన వాడైతే ఏంటి పరిస్థితి? వాడి జిల్లాలో పోస్ట్ రాదు, వాడికి గ్రౌండ్లు ఎక్కువ ఉన్నాయి. అలాంటి పర్సన్ ఏం చేస్తాడు? ఆటోమేటిక్గా ఏపీఎస్పీ రావాలి కదా. కాబట్టి ఇది నెక్స్ట్ క్లారిటీ గుర్తుపెట్టుకోండి. ఇలా ఇలా ఉన్న స్టేట్ మొత్తం పెట్టుకున్నా కూడా ఐదు వందల మంది ఉంటారు. పొంగ దాదాపు ఒక పదిహేడు వందల మంది అలాగే వెయిట్ చేస్తారు అనమాట. ఓకేనా? పదిహేడు వందల మంది ఉన్నారు, ఇంకా పదిహేడు వందల పోస్టులు ఉన్నాయి. సరే, ఈ పదిహేడు వందల పోస్టులు కట్ ఆఫ్ పెట్టుకున్నా కూడా అన్ని క్యాస్ట్ పరంగా ప్రతి దాని పరంగా ఇప్పుడు మనం క్లారిటీ తీసుకుంటే మనకు ఓపెన్లో వన్ థర్టీకి స్టార్టింగ్ స్టార్ట్ అయ్యి వన్ థర్టీకి స్టార్ట్ అయ్యి వన్ నాట్ ఫైవ్ వరకు ఏపీఎస్పి వచ్చేదానికి ఉంటుంది. ఇది రియాలిటీ అండి. మీరు అనుకున్నట్టు నూట ఇరవైలో నూట ముప్పైలు కాదు. ఏపీఎస్పిలో చూసుకున్నామంటే హైయెస్ట్ ఎక్కడున్నారు అంటే one twenty two, one twenty five. మీకు తెలిసిన టాపర్స్, గ్రౌండ్ టాపర్స్ ఎవరినన్నా అడగండి, నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు మధ్యలోనే ఉంటారు మ్యాక్సిమం, అంతే. ఇది సెవెంటీ పర్సెంట్ ఉన్నారు ఈ మాదిరిగా. ఈ మార్కులతో నా ఎంక్వైరీ ప్రకారము, నేను గెస్ట్ చేసిన దాని ప్రకారము ఎక్కువ ఉన్నవారు నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు మార్కులు. అది ఎంతమంది ఉంటారు మహా అంటే గుర్తుపెట్టుకోండి. ఇది ఈ మిగిలిన వాళ్ళంతా అంటే గ్రౌండ్లో అరవై నుంచి సారీ యాభై ఐదు నుంచి అరవై ఐదు లేదా డెబ్బై వరకు, అరవై ఐదు వరకు రీచ్ అయిన వాళ్ళంతా మ్యాక్సిమము ఈ స్టేజ్కి వచ్చేస్తారు. ఎందుకంటే ఒక వ్యక్తి చాలా నాకు నేను కూడా ఫోన్ చేస్తాడు ఒక అతను, సపోజ్ సార్ నాకు నైన్టీనే వచ్చాయి రిటర్న్ ఎగ్జామ్లో, నాకు నైన్టీనే వచ్చాయి, కానీ దీంట్లో వచ్చే లోపల సెవెంటీ ఫైవ్ వచ్చాయి. ఇది గ్రౌండ్లో సెవెంటీ ఫైవ్ ఉన్నాయి. అంటే నైన్టీ అనేది కామన్గా ప్రతి అబ్బాయికి వస్తాయి అన్నమాట. కానీ కామన్గా డెబ్బై ఐదు అనేది రావు. ఓకేనా? ఇది ఎలాంటి పర్సన్ అయినా కూడా దిద్దినా వచ్చు, లేదా కష్టపడినా కూడా కొంతమందికి ఇట్లే వచ్చాయి అనమాట. కానీ ఇది రాదన్నమాట. ఇది వాడికి సేఫ్. డెబ్బై ఐదులో ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఏమైంది? వంద నూట ఇరవై అంతేనా? One twenty. ఇప్పుడు ఏమైంది? తొంభై మార్కులు వచ్చిన వ్యక్తికి కూడా వన్ ట్వంటీకి వచ్చాడు అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇది క్లారిటీ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది. ఓకే, నాకు తొంభై వచ్చాయి, నేను ఈ స్టేజ్లో ఉన్నాను, లేదా తొంభై రెండు వచ్చాయి ఈ స్టేజ్లో ఉన్నాను, తొంభై మూడు వచ్చాయి ఈ స్టేజ్లో ఉన్నాను, డెబ్బై ఎనిమిది వచ్చాయి ఈ స్టేజ్లో ఉంటావు. నువ్వు ఎట్ట పెట్టుకున్నా, లేదా డెబ్బై ఐదు మార్కులు గ్రౌండ్లో వచ్చాయి, ఏడు వచ్చేసి ఎయిటీ ఫైవ్ వచ్చి ఉంటాయి. ఎనభై ఐదు మార్కులు వచ్చినోడు కాడి నుంచి ప్రతి ఒక్కడికి ఏపీఎస్పీ టచ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అర్థం చేసుకోండి, మీరు ఏం టెన్షన్ పడద్దు. ఏపీఎస్పి పరంగా తీసుకుంటే ఇలాంటి కట్ ఆఫ్, ఓకేనా, డిస్టిక్ వైజ్ కాదు, జోన్ వైజ్ కాదు. ఎప్పుడైతే నీకు జాబ్ వచ్చి ప్రిఫరెన్స్లో, అది కూడా జోన్ ప్రిఫరెన్స్లో మీరు ట్రైనింగ్ చేసే దాన్ని బట్టి మీకు జోన్ ప్రిఫరెన్స్ జరుగుతుంది. అప్పుడు ఆ జోన్లో నీకు వచ్చిన ర్యాంకును బట్టి నీ జోన్కి నీకు అలాట్ చేస్తారు ఆరు వందలు ఆరు వందలు లెక్కన. ఇది క్లారిటీ. అంతేగాని నీకు డిస్టిక్లో టాప్ వచ్చినా స్టేట్లో టాప్ వచ్చినా కాదు, అక్కడ వచ్చినా మళ్ళీ ట్రైనింగ్లో ఉండే దాన్ని బేస్ చేసుకొని మన జాబ్ అలాట్మెంట్ ఆరు వందల పోస్టులు ఏ జోన్కి అలాట్ కావాలా ఏంటి అనేది నీకు ప్రిఫరెన్స్ జోన్ ఇస్తారు, దాని వరకు ప్రాబ్లం లేదు. అది ఏపీఎస్కి సంబంధించి గుర్తుపెట్టుకోండి. ఓపెన్లో నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై వరకు స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్ ఓపెన్ కేటగిరీలో నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై స్టార్టింగ్ అయ్యి ఏమవుతుంది, లాస్ట్ వచ్చేటప్పుడు నూట ఐదు మార్కులు కూడా కట్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇంతకు మించి మీరు భయంకరంగా ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. నూట ఇరవై ఐదు నూట ముప్పై అనేది ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే. ఎక్కువ మంది నూట ఇరవై ఐదు నూట ముప్పై అనేది ఎక్కువ మంది ఏం రారు, ఓకేనా. జస్ట్ ఓపెన్లో ఉండి ఈడబ్ల్యూఎస్లో కానీ ఓసీలో కానీ లేదా బీసీఏలో కానీ ఈ ఈ మూడు క్యాస్టుల్లో ఎక్కువ మార్కులు వచ్చేసి జస్ట్ మిస్ అయిపోయింటారు కదా, వాళ్ళు మాత్రమే నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పైలో ఉంటారు. మిగిలిన వాళ్ళు ఎవరే కానీ ఆ రేంజ్లో ఎవరు కట్ ఆఫ్ ఉండవు, బాగా తగ్గిపోయాయి. మీరు గమనించుకోండి. మీరు అనుకున్న మీరు మాట్లాడిన వాళ్ళు మాత్రమే. మనం ఎవరికి ఫోన్ చేస్తాము అంటే ఎవరికి ఫోన్ చేస్తాము, మంచి టాపర్కి ఫోన్ చేసి నీ మార్కులు ఎన్ని అన్నాను అనుకుంటాం. మన చుట్టూ ఉండే ఒక పది మందిని ఎంక్వైరీ చేసి వాడు నూట ముప్పై పైన చెప్పడం వల్ల నీకు టెన్షన్ పడిపోయి నాకు రాదేమో నాకు రాదేమో అని. అలాంటి సిచ్యువేషన్స్ లేవు, ఎక్కువ మందికి ఏం రాలేదు, అర్థమైందా? ఎక్కువ మంది ఉండే ఉండేది నూట పది కాడి నుంచి డౌన్లోనే ఉన్నారు, నూట పది కాడి నుంచి పైన ఉండేది రేర్ కేసెస్లో ఉన్నాయి. ఇలాంటి మార్కులు ఎక్కడరా ఉన్నాయి అంటే నూట ఇరవై పైన నూట ముప్పై పైన ఎక్కడ ఉన్నాయంటే శ్రీకాకుళము, విజయనగరంలోనే, ఈ రెండు జిల్లాల్లోనే ఎక్కువ శాతం ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. మిగిలిన జిల్లాలలో మీకు అంత అలాంటి సిచ్యువేషన్ లేదు. కాబట్టి మిగిలిన జిల్లాలన్నీ సేఫ్ జోన్లో ఉన్నాయి. మీరు ఆ జిల్లాలు ఏవైతే ఉన్నాయో, ఏవి శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఉన్న వాళ్ళు అక్కడ ఓపెన్ అక్కడ క్యాస్ట్ పరంగా, లోకల్ అన్ని పరంగా పోంగా మిగిలిన వాళ్ళు మన స్టేట్ మన దాంట్లో ఏది ఏదైతే ఈ ఆరు జిల్లాలలో ఓపెన్లో కూడా టచ్ చేసిన తర్వాత ఏపీఎస్పి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఏపీఎస్పి మ్యాక్సిమం నూట ఐదు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా తగ్గినా కూడా, ఇంకా తగ్గే అవకాశాలు కూడా ఇంకా పర్సంటేజ్ ఉంది. ఇంకా forty forty to fifty percent హండ్రెడ్కి వచ్చినా కూడా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. ఇది మాత్రం Kiran సార్ గుర్తుపెట్టుకోండి మీరు, మీకు ఎప్పుడు ఈ క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే నూట ఐదు కాదు, ఇంకా తగ్గేదానికి కూడా అవకాశం ఉంది. అది ఎట్లా తగ్గుతుంది అనేది మీరు చూడండి, చెప్పేది కాదు. కాబట్టి ఏపీఎస్పికి ఎవరైతే ఇన్ రేస్లో ఉన్నారో వాళ్ళందరికీ వెల్ సేఫ్ అని చెప్పొచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే కొంతమంది గ్రౌండ్ బాగా హార్డ్గా చేసి డేట్లు ఫిక్స్ కాకపోవడం వల్ల ఎక్కువ మార్కులు తెచ్చుకోలేకపోయారు. అరవై కంటే దాటలేదు చాలా మంది. మీరు బాగా ఒకసారి ఎంక్వైరీ చేయండి, అరవై కంటే చాలా మంది దాటలేదు. కాబట్టి ఏపీఎస్పీ డౌన్ అవుతుంది. మీరు ఎంక్వైరీ అనుకున్నంత ఎక్కువేమి గ్రౌండ్ డెబ్బైలు ఎక్కువ పెట్టలేదు. డెబ్బైలు మహా అంటే మూడు వందలు పెట్టుంటారేమో. స్టేట్ మొత్తానికి మూడు వందల కంటే ఎక్కువ పెట్టుండ్రు. చిత్తూరు జిల్లా మొత్తం తీసుకున్నా కూడా పదహైదు మంది, డెబ్బై కంటే పైన ఉండేది పదహైదు మంది ఉన్నారు. కడప అంతా మహా అంటే ఇరవై ఉంటారు అంతే. ఇట్లా మీరు వందల్లో వేలల్లో తీసుకొని అబ్బా కట్ ఆఫ్ భయంకరంగా పోతుంది, భయంకరంగా ఏం పోవు, బిఫోర్ కంటే ఇంకా బాగా తగ్గుతుంది. కాబట్టి ఏపీఎస్పిలో ఉన్న ప్రతి ఒక్కరూ వెల్ సేఫ్ అని చెప్తాను, ఓకేనా? ఎలాంటి టెన్షన్ పడకాకండి. ఏదన్నా ఉంటే జస్ట్ మెసేజ్ చేయండి నాకు. కాల్స్ చేసి ఎక్కువ కాల్స్ చేయడం వల్ల ఈరోజు డ్యూటీకి పోకుండా మరీ నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. కాబట్టి మీరంతా పీస్ఫుల్గా ఉండండి రిజల్ట్ వచ్చేంత వరకు. వీలైతే వెంటనే ఉన్న తెలంగాణ ఏదైతే ఉందో తెలంగాణ నోటిఫికేషన్కి బాగా ప్రిపేర్ కండి. ఎందుకంటే అక్కడ లాస్ట్ ఇయర్ చాలా మంది ట్వంటీ పర్సెంట్ జాబులు ఉన్నప్పుడు అట్లే మాట్లాడారు, ఐదు పర్సెంట్ ఉన్నప్పుడు అట్లే మాట్లాడారు, ఓకేనా? ఆడ జాబ్ మనం కొట్టలేము, అక్కడ మనం కొట్టలేమని. ట్వంటీ పర్సెంట్ ఉన్నప్పుడు మన వాళ్ళు ఒక ఇరవై నుంచి ముప్పై మంది స్టేట్ టాప్లు ఇక్కడి నుంచే కొట్టారు. ఇక్కడి నుంచి అంటే తెలంగాణ పోస్ట్ ఆంధ్రప్రదేశ్ వాడు కొట్టాడంటే స్టేట్ టాప్ కొట్టే కదా, చిన్న లాజిక్. మన కళ్ళెదురుగా మీరు చదువుతా ఉన్నప్పుడే మీ ఫ్రెండ్సే పదహైదు మంది దాకా ఎస్ఐలు కొట్టారు. ఎక్కడ? మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, తెలంగాణలో. ఈ క్లారిటీ కూడా తెచ్చుకోండి. పక్కన స్టేట్ మనం తమిళ్లోనో హిందీలోనో ఇంగ్లీష్లోనో పోరాటం అని చెప్పట్లేదు. తెలంగాణకు సంబంధించిన తెలుగులో ఒక ఎగ్జామ్ మహా అంటే తెలంగాణ హిస్టరీ, తెలంగాణ మూమెంట్స్ చదువుతామేమో అంతే. మనకంటే టోటల్ సిలబస్ అంతా ఈక్వల్గానే ఉంటుంది. దాన్ని మాత్రమే మీరు చదివితే తెలంగాణలో వెంటనే వచ్చే నోటిఫికేషన్ని వెంటనే టచ్ చేసి మనం కూడా టాప్ లిస్ట్లో ఉండేదానికి ఎస్ఐ యూనిఫామ్ వేస్తాం, గుర్తుపెట్టుకోండి. ఎస్ఐ యూనిఫామ్ వేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వన్ ఆఫ్ the source ఈ ఆర్ఎస్ఎల్ తక్కువ ఉన్నాయి అయినా కూడా కష్టపడి అక్కడ ఉండే వాళ్ళు ఆర్ఎస్ఎల్ టచ్ చేయరు ఇప్పుడు. ఎందుకంటే లోకల్లో సివిల్ ఎస్ఐలు ఎక్కువ పెట్టుకొని ఆర్ఎస్ఎల్ టచ్ చేయాల్సిన అవసరం లేదు.
కాబట్టి దానికి మన దాంట్లో సిక్స్టీన్ హండ్రెడ్ ఎవరైతే బాగా చేస్తారో వాడు కరెక్ట్గా చేస్తే దానికి వంద మార్కులు కాబట్టి అది కూడా సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది మనకు. కాబట్టి వదలకుండా, చదువు వదలకుండా అలాగే ప్రిపేర్ కాండి, సక్సెస్ అవుతారు. All the best one, thank you.